కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన బీసీ నాయకుడు రాఘవేంద్రారెడ్డి గెలుపే లక్ష్యంగా బీసీ సోదరులు కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో ఉన్న తమ సామాజిక వర్గాన్ని గుర్తించి ఎమ్మెల్యే అభ్యర్థిగా తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ప్రకటించడంతో బీసీ సోదరులు ఉప్పొంగిన ఉత్సాహంతో ప్రచారాలు ప్రారంభించారు. సుడిగాలి పర్యటన వంటి ప్రచారాలతో రోజు 2-3 గ్రామాల చొప్పున టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించిన సూపర్ 6 పథకాలను ఇంటింటికి చేరవేస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని చింతకుంట గ్రామంలో ఇంటింటి కార్యక్రమంలో బీసీ నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి, జ్ఞానేష్ పాల్గొని ప్రతి ఒక్క కుటుంబాన్ని పలకరిస్తూ వారి కష్టాలను తెలుసుకుంటూ మీ వెంట మేమున్నామని భరోసా ఇస్తూ పరిష్కార మార్గం తెలుగుదేశం పార్టీతోనేనని సాధ్యమని, కాబట్టి ఒక్క అవకాశం ఇచ్చి ఆదరించాలని వేడుకుంటున్నారు. బీసీల నుంచి ప్రత్యేక ఆదరణ లభిస్తుండటంతో మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేందర్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మీరందరూ మర్యాద ఆడపిల్ల మర్యాద మా అల్లకి అందరికీ చెప్పాలా ఏమి? మండల అవునా? నేను తీసుకొస్తా. పింఛన్ ఎంత వస్తుందా? 4000 చేస్తాము.
కాదా?